సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ నలభై ఆరవ అధ్యాయము. ప్రహస్తుని కుమారుని పేరు జంబుమాలి. మహాపరాక్రమవంతుడు. రావణుడు జంబుమాలిని సైన్య సమేతముగా హనుమంతుడిని వధించి రమ్మని పంపాడు. జంబుమాలి పెద్ద శరీరంతో అతి వికృతంగా క్రూరంగా ఉంటాడు. అప్పటిదాకా జంబుమాలి అపజయము అనే మాట ఎరుగడు. జంబుమాలి ధనుస్సు బాణములను ధరించి వచ్చాడు. జంబుమాలి చేసే ధనుష్టాంకారానికి దిక్కులు మారుమ్రోగుతున్నాయి. గాడిదలు కట్టిన రథమెక్కి జంబుమాలి అశోకవనము దగ్గర ఉన్న చైత్యప్రాసాదము వద్దకు వచ్చాడు. జంబుమాలిని చూసి హనుమంతుడు సంతోషంతో కిచకిచా నవ్వాడు. జంబుమాలి ముఖద్వారము పైన కూర్చుని ఉన్న హనుమంతుడి మీద వాడి అయిన బాణములను ప్రయోగించాడు. అర్ధచంద్ర బాణంతో హనుమంతుని ముఖము మీద, కర్ణి బాణంతో హనుమంతుని శిరస్సును, పది నారాచ బాణములతో హనుమంతుని బాహువుల మీద కొట్టాడు. హనుమంతుని నుదుటి మీద బాణం తగిలి రక్తం బయటకు చిమ్మింది. హనుమంతుడికి కోపం వచ్చింది. పక్కకు చూశాడు. పక్కన పెద్ద రాతి బండ కనబడింది. హనుమంతుడు కిందకు దుమికి ఆ రాతి బండను ఎత్తి జంబుమాలి మీదకు విసిరాడు. జంబుమాలి పది బాణములతో ఆ రాతి బండను ముక్కలు ముక్కలుగా చేశాడు. ఇంక లాభం లేదనుకుని అశోకవనంలో ఉన్న పెద్ద మద్ది చెట్టును కూకటి వేళ్లతో సహా పెకిలించాడు హనుమంతుడు. దానిని రెండు చేతులతో గిరగిరా తిప్పాడు. హనుమంతుడు మద్ది చెట్టును అలా గిరగిరా తిప్పుతున్నప్పుడు జంబుమాలి హనుమంతుని మీద బాణప్రయోగం చేశాడు. జంబుమాలి ప్రయోగించిన బాణముల ధాటికి ఆ మద్ది వృక్షము తునాతునకలా అయింది. తరువాత జంబుమాలి హనుమంతుని భుజమును ఐదు బాణములతోనూ, వక్షస్థలమును ఒక బాణంతోనూ కొట్టాడు. ఒక పరిగను హనుమంతుని మీదకు విసిరాడు. జంబుమాలి ప్రయోగించిన బాణములు తన శరీరమంతా గుచ్చుకోవడంతో హనుమంతుడు కోపంతో ఊగిపోయాడు. జంబుమాలి ప్రయోగించిన పరిగెను పట్టుకుని దానిని తిరిగి వేగంగా జంబుమాలి వక్షస్థలమునకు తగిలేటట్లు విసిరాడు. జంబుమాలి ఈ పరిమాణాన్ని ఊహించలేదు. ఆ పరిగను వారించడానికి ప్రయత్నించలేదు. అంతే, ఆ పరిగ జంబుమాలిని బలంగా తాకింది. ఆ పరిగ దెబ్బకు జంబుమాలి, అతను ఎక్కిన రథము, దానికి కట్టబడిన గాడిదలు, తోలుతున్న రథసారథి అందరూ ముద్దగా అయిపోయారు. జంబుమాలి ఆకారం కూడా కనబడలేదు. జంబుమాలి మరణించగానే చావగా మిగిలిన రాక్షస సైనికులు పారిపోయారు. రావణునితో జంబుమాలి మరణవార్తను చెప్పారు. ప్రహస్తుని కుమారుడు మహాబలశాలి అయిన జంబుమాలి మరణవార్త విని రావణుడు కోపంతో ఊగిపోయాడు. తన వద్ద ఉన్న ఏడుగురు మంత్రుల కుమారులను పిలిచాడు. వారిని అపార సైన్యంతో హనుమంతుని మీదకు యుద్ధానికి పంపాడు. శ్రీమద్ రామాయణము సుందరకాండ నలభై ఆరవ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.